ఎవరైతే ఎక్కువ సమయం ప్రార్థిస్తూ ఉంటారో, ఎవరైతే ఎక్కువగా వాక్యాన్ని ఆలోచించి ధ్యానిస్తుంటారో, ఎవరైతే దేవుని ఉద్దేశాలతో హృదయము నింపబడి ఉంటారో వారు పలికే మాటలు దేవుడు రూఢిపరుస్తాడు, నెరవేరుస్తుంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సంఘము ప్రవచించడం నేర్చుకోవాలి. కండిషన్ ఏమిటి ప్రవచించాలంటే? ప్రార్థన, వాక్యము, దేవుని ఆలోచన విధానంతో హృదయం నింపబడి ఉండాలి. నేను అంటాను చూడండి, కనీసం గంట ప్రార్థన చేయని వాడి దగ్గర సలహా తీసుకోకండి, మిమ్మల్ని సాతాను పాడు చేస్తాడంట. సలహా కోసమే గంట ప్రార్థన అయితే మరి ప్రవచనం కోసం? కాబట్టి మనసంతా దేవుని మీద ఉండాలి. అలాంటి వారు పదే పదే దేన్ని పలుకుతారో దేవుడు దాన్ని జరిగిస్తాడు. కీడు పలికినా కీడు జరుగుతుందండో, జాగ్రత్త. అందుకే మంచి చెడ్డ విచక్షణ కలిగి మేలైనది అని అన్నాడు కదా, అవసరమును బట్టి అని అర్థం. అనవసరమైంది ప్రవచించి దేవుని శోధిస్తే దేవుడు అస్సలు వినడు. ఇక నుంచి మీ నోటిని మీరు ఎలా వాడతారు? సాతాను భయపడిపోవాలి WCM సంఘస్థుల్ని చూస్తే. వీళ్ళు నేను ఎన్ని సమస్యలు తెచ్చినా మళ్ళీ దాన్ని పాజిటివ్ గానే మాట్లాడుతున్నారు, ఒకరి కోసం ఒకరు ప్రవచిస్తున్నారు. నేను ఒకటి చెప్పనా, మన కోసం మనం ప్రవచిస్తే నెరవేరకపోవచ్చు, మన దోషాలు మనకు అడ్డు రావచ్చు. కానీ ఇప్పుడు సీక్రెట్ ఏమిటంటే ఒకరి కోసం ఒకరు ప్రవచించండి, అది నెరవేరి తీరుతుంది. నెరవేరే వరకు ప్రార్థించండి, ఒకరికొకరు మేలు చేసుకుందాం, ఒకరినొకరు ఆదరించుకుందాం.